మామూలుగా ఇప్పుడు వేసవకాలం సార్, ఈ వేసవకాలంలో డయేరియా సంబంధించి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఇలాంటి రాకుండా అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ ఉందంటారు?
అవును. ఇప్పుడు ఎండాకాలం ఎక్కువగా ఉన్న సందర్భంగా జనాలు ఎక్కువగా ఎండలో తిరిగినప్పుడు బాడీలో ఉన్న ఆహ్, నీరు, ద్రవ పదార్థాలన్నీ బాడీలో ఉన్నాయి చెమట రూపంలో ఎక్కువగా పోవడం వల్ల డీహైడ్రేషన్ అనేది రావటానికి అవకాశం ఉంది. ఈ డీహైడ్రేషన్ వచ్చినప్పుడు శరీరం వీక్‌నెస్ వచ్చి బీపీ కూడా డ్రాప్ అయ్యి జ్వరం, వంటిలో జ్వర శాతం అంటే జ్వరం లక్షణాలు ఏర్పడడము, తలనొప్పి, వాంతులు, వికారము ఇలాంటి లక్షణాలు రావచ్చు. అందుకని ప్రతి ఒక్కరూ బయటకు వెళ్తున్నప్పుడు తగినంత నీరు శాతం అంటే వారితో పాటు కొంత నీరు తీసుకెళ్ళడం, అవసరమైనప్పుడు తల తల అంటే బాడీ శరీరాన్ని కప్పుకోవడానికి ఏదన్నా హెల్మెట్ పెట్టుకోవడం కానీ, లేకపోతే ఏదన్నా వస్త్రాలు ధరించడం కానీ చేసుకుని వెళ్ళొచ్చు. మధ్యలో ఎప్పుడైనా జ్యూసులు కానీ, లేకపోతే వాటర్ అవసరమైన సందర్భం వాటరు, మజ్జిగ, మంచినీళ్ళు ఇవా ద్రవ పదార్థాలు తాగుతూ ఉంటే కొంత డిహైడ్రేషన్ నివారించవచ్చు. అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అని దొరుకుతాయి. ఓఆర్ఎస్లు కూడా కలిపినప్పుడు దాంట్లో ఎలక్ట్రోలైట్స్ అని ఉంటాయి. అది చెమట రూపంలో కొంత మన శరీరంలో ఉన్న ద్రవకాలు పోయి డిహైడ్రేషన్ వస్తున్నప్పుడు ఈ ఓఆర్ఎస్ అనే ఎలక్ట్రోలైట్స్ అనేవి మనల్ని కాపాడితే, అలాగే కొబ్బరి నీళ్ళలో కూడా కొంత ఎలక్ట్రోలైట్స్ శాతం ఉంటుంది. అలాగే మజ్జిగ మజ్జిగ దాంతో లస్సీ ఇలాంటివి, దాంతోపాటు జ్యూస్లు ఇవన్నీ తాగడం వల్ల కొంత ఎండ తీవ్రత నుంచి తట్టుకోవడం జరుగుతుంది. మరీ ఎక్కువగా ఎండ తగిలిన వాళ్ళకి వడదెబ్బ తగిలితే హీట్ స్ట్రోక్ అంటారు. అలాంటి వాళ్ళు ఎక్కువగా ముసలి వాళ్ళు, వృద్ధాప్యులు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి అలా ఎండ దెబ్బ తగిలినప్పుడు ప్రాణాపాయ స్థితికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళని వెంటనే అత్యవసర ఎమర్జెన్సీ వాడికి ఎక్కడైనా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు సెలైన్లన్నీ పెట్టి, అలాగే ఆ జ్వరం యొక్క తీవ్రతను తగ్గించి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళు కోలుకుంటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Please subscribe to our YouTube channel.